నా తెలంగాణ కోటి రత్నాల వీణ, మన మట్టి వాసనలో నా కోట కొండ కోన. నా తెలంగాణ కోటి రత్నాల వీణ, ఏ నాటి నుంచో ఇది కలల ఖజానా. దేరా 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 పూలను మొక్కే గానా, చీరను నేసే నేతన్నా. దేరన దేరన దేరా బోనం మోసేయాల, చేనుని చూసే రైతన్నా. నా తెలంగాణ కోటి రత్నాల వీణ, మన మట్టి వాసనలో నా కోట కొండ కోన.
బతుకమ్మ చీరకి బ్రాండ్ ఇమేజ్ తీసుకొస్తా అనుకున్న ప్రాసెస్లో న్యూజిలాండ్లో ఉన్న ఎన్ఆర్ఐస్ని ఇన్వాల్వ్ చేసినందుకు honourable I T and municipal minister K T R గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మేమందరం కూడా లాస్ట్ టూ ఇయర్స్ నుండి సిరిసిల్ల శారీస్ బ్రాండ్ తెలంగాణ ద్వారా ప్రమోట్ చేస్తూ వస్తున్నాం. వీవర్స్కి ఎంపవర్మెంట్ ఇస్తున్న ఈ బతుకమ్మ చీరలు ఒక కోటి ఆడపడుచులకు ఉపయోగపడుతున్న ఈ బతుకమ్మ చీరలని స్టేట్ శారీగా ప్రకటించాల్సిందిగా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. Thank you KTR గారు.